నేను ఒక స్పెషల్ ఉప్మా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే సజ్జ రవ్వతోటి ఉప్మా చేస్తున్నాను. ఓకే, చూసేసేయండి.
మామూలుగా మాట్లాడు.
నార్మల్గా తాలింపు అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇప్పుడు అందులో వేస్తున్నాను. కొంచెం జీడిపప్పు అయితే వేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎవరెవరి ఇష్టం అనమాట. నాకైతే నెయ్యి ఇష్టం, వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. వీడియోలో స్కిప్ అయింది కదా ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ పోపు అంతా కూడా గ్రే కలర్కి వచ్చేలాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా. అలాగే చెప్పాను కదా ఫ్రెండ్స్, సజ్జ రవ్వతో చేస్తున్నాను అని చెప్పేసి. సజ్జ రవ్వ మాకు నలుగురికి సరిపోను లేదు, ఒక చిన్న కప్పులోకి ఉందన్నమాట. దానికి నేను ఒక టీ గ్లాసు మళ్ళీ బొంబాయి రవ్వ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కూడా రెండు కలిపైనా చేసుకోవచ్చు, లేదు ఓన్లీ సజ్జ రవ్వతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వని ఆ పోపులో వేసి వేయించుకుందాం. సజ్జ రవ్వ అలాగే బొంబాయి రవ్వ. మాడిపోకుండా లైట్గా వేయించుకోవాలి. అదే బాండీలో రవ్వ సపరేట్ చేసి అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా సపరేట్గా ఒకటి పెట్టుకోవచ్చు. నేనేంటంటే ఫస్ట్ చిన్న బాండీలో వేయించుకున్నాను కాబట్టి ఇప్పుడు వాటర్ తీసుకోవాలి కాబట్టి ఎసురు అయితే మనం మరిగించుకోవాలి కాబట్టి కొంచెం పెద్ద బాండీ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.